Mahabubabad జిల్లా కేసముద్రం మండలం బిచ్చనాయక్ తండా గ్రామ పంచాయతీ రాజీవ్ నగర్ తండాకు చెందిన యూత్ అందరూ కలిసి గ్రామ పంచాయతీ ఎన్నికలకు ముందు యూత్ ఒక హెచ్చరిక బోర్డును ఏర్పాటు చేశారు. దీనిపై మా ప్రతినిధి దామోదర్ ఫేస్ టు ఫేస్.
నమస్తే, welcome to Mahabubabad జిల్లా న్యూస్ MHBD. Mahabubabad జిల్లా కేసముద్రం మండలం రాజీవ్ నగర్ తండాలో ఉన్నాం మనం. అంటే బీచానాయక్ తండా గ్రామ పంచాయతీ కింద ఉన్నటువంటి ఈ రాజీవ్ నగర్ తండాలో మనం ఉన్నాం. ఇక్కడ ఒక విచిత్రమైనటువంటి ఒక ఫ్లెక్సీ వెలిచింది హెచ్చరిక బోర్డుతోటి. అసలు ఏం జరిగింది, యూత్ ఎందుకు కట్టవలసి వచ్చింది, ఒకసారి మనం యూత్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తండాలో హెచ్చరిక బోర్డు మీరు పెట్టవలసిన అవసరం ఉంది, ఎందుకోసం పెట్టింది?
ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు లకావత్ మహేష్. మాది బిచ్చనాయక్ తండా గ్రామ పంచాయతీలోని రాజీవ్ నగర్ తండా. ఈ గ్రామ పంచాయతీలో 3 తండాలను కలిపి ఒక గ్రామ పంచాయతీ చేయడం జరిగింది. సుమారుగా 300-400 ఇల్లులు ఉన్నాయి ఈ తండాలో. 700 నుండి 1000 వరకు ఓట్లు ఉన్నాయి. అయితే ఇప్పుడు జరగబోయే గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో సర్పంచ్లు కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, వాళ్ళు మద్యానికో మందుకో దేనికో దానికి సామాన్య ప్రజలను లొంగ తీసుకొని వాళ్ళ లాభాల కోసం, వాళ్ళ విజయం కోసం మమ్మల్ని ఉపయోగించుకొని తర్వాత గెలిచిన తర్వాత దాని ప్రభావం రూపాయి పెడితే 10 రూపాయలు తీసుకునే విధంగా వాళ్ళు అయితే వాళ్ళ ప్లానింగ్లో వాళ్ళు గట్టిగానే ఉన్నారు. ఈ విధంగా జరగకుండా మనం పుట్టి పెరిగింది ఇదే తండాలో కాబట్టి ఈ తండాలో ఎవడు లంగో ఎవడు దొంగో మనకంటే బాగా ఎవ్వరికి తెలియదు. మనకంటే బాగా మనం చెప్తేనే బయటోడు లంగ దొంగ అనేది తెలుస్తుంది. కాబట్టి మంచోడిని ఎన్నుకుంటే గ్రామ అభివృద్ధి అనేది ముందుకు సాగుతుంది. గ్రామ అభివృద్ధి కోసం మాకు తోడ్పడిన మా మిత్రులు కావచ్చు, యువకులు కావచ్చు, పెద్ద మనుషులు కావచ్చు, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరియు మేమే కాదు, ఈ తండాలో ఉన్న మేమే కాదు, బయట బతుకు తెరువు కోసం సిటీలలో, హైదరాబాద్లో ఉన్న మా మిత్రులు కూడా మీరు చేయండి, మీ వెనుదంటూ మేము ఉంటాం, మీరు ఏం చేసినా మీ వెనుక మేము ఉంటున్నాం అన్నట్టు చేసిళ్ళు.
ఇప్పుడు మీరు హెచ్చరిక బోర్డు పెట్టిన తర్వాత మీ గ్రామం నుంచి, ఈ బిచ్చనాయక్ గ్రామ పంచాయతీ నుంచి 3 తండాలు ఉన్నాయి. 3 తండాల నుంచి మీకు ఏమైనా బెదిరింపు కాల్స్ వచ్చినాయి?
బెదిరింపు కాల్స్ ఏం రాలే, కానీ అయ్యేది ఇది న్యూస్ పేపర్ వరకు పోకుంటే అదే అయ్యేదేమో. ఇది స్ప్రెడ్ కావడం చేయబట్టి ఎవరు ఎక్కడోళ్ళు అక్కడ గచ్చు కూర్చున్నారు, లేదంటే ఇది బాగానే వైరల్ అయ్యేది. తండాల గొడవలు లొల్లి బాగానే అయింది. న్యూస్ పేపర్లు వచ్చినాయి కాబట్టి వాళ్ళకు వాళ్ళు సర్దుమనిండ్రు.
ఒకవేళ ఇప్పుడు రేపు జరగబోయే గ్రామ పంచాయతీ ఎన్నికలలో మీ తండాల నుంచి, మీ బిచ్చనాయక్ గ్రామ పంచాయతీ నుంచి నిల్చున్న వ్యక్తి మద్యం డబ్బు పంచే క్రమంలో మీరు వాళ్ళను ఎట్లా చర్య తీసుకుంటారు?
మాకు ఆధారాలు స్వీకరించి ఎవరైనా ఫోటోలు పంపినా, లేదంటే మేమే ఫోటోలు తీసినా దాన్ని ఎలక్షన్ కమిషన్ వరకు తీసుకుపోయి ఆ బీఫామ్ వేసిన వ్యక్తిని రద్దు చేయించే విధంగా అయినా చేస్తాం, లేదంటే అతని వ్యక్తిని కఠినంగా పోలీస్ స్టేషన్లో చర్యలు తీసుకునే విధంగా మేము యువకులం మొత్తం సిద్ధంగా ఉన్నాం, సంసిద్ధంగా.
మీరు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది?
అంటే ఒకరికి వచ్చిన ఆలోచన, ముఖ్య విజయ్ అనే అతనికి వచ్చిన ఆలోచన, ఇట్లా చేస్తే మన తండ కొద్ది గొప్ప అయినా మార్పు చెందాలని ఆలోచన బాగుందని చెప్పేసి అందరికి ఫోన్ చేయడం జరిగింది. సరే, వాళ్ళ వంతుగా వాళ్ళు చేసిళ్ళు, మా వంతుగా మేము చేసినాం. ఈరోజు ఇలా చేసినాం.
ఇప్పుడు మీరు యూత్ అంతా పర్ఫెక్ట్గా ఉన్నారు హెచ్చరిక బోర్డు మీద. మిమ్మల్ని డైరెక్ట్ అడగకుండా రాజకీయ నాయకులు మీ తల్లిదండ్రులతోటి మీ మీదకి ఒత్తిడి తీసుకొస్తే ఏం చేస్తారు అప్పుడు?
వాళ్ళు ప్రలోభాలకు లొంగకుండా మేమే ముందుగా ఇంట్లో చెప్పి ఉంచుతాం, మీరు ఫస్ట్ తాగుడు తినడానికి తిరగకుండా ఇంట్లోనే ఉండండి. ఎన్నికలు జరిగినప్పుడు మంచోనికి చూసి మనం మొత్తం డిస్కషన్ చేసి మంచోనికే ఓటేసి మన గ్రామ అభివృద్ధికి తోడ్పడండి. మీరు కనుక అటువంటి వ్యక్తికి కనుక ప్రలోభాలకు లొంగి ఆ విధంగా చేస్తే మీ తరం అయిపోయింది. ఇప్పుడు పడే ఎఫెక్ట్ మొత్తం మా తరం మీద, ఫ్యూచర్ తరం మీద. అందుకే మీరు ఇంట్లో కూర్చుంటే చాలు, మీ చేయబట్టి మా తరం మీద ఇబ్బంది పెట్టకని ఒకటికి రెండు సార్లు చెప్తాం. ఆ విధంగా ఆ ఇంట్లో అయితే చూసుకుంటాం.
ఇప్పటివరకు ఎవరన్నా అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఇంకా అంటే ఈ హెచ్చరిక బోర్డు మీద వచ్చి మిమ్మల్ని నేను సందేశం ఏమైనా అడిగిన వాళ్ళు?
ఎవరు అడగలేదు సార్. ఇది న్యూస్ వరకు వెళ్ళడానికి మీడియా మిత్రులందరికీ ఈ న్యూస్ను ఇంత వైరల్ చేస్తున్నందుకు, గ్రామ ప్రజలు మా వెన్నుదంటున్నందుకు అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ మెసేజ్ అనేది యువత మొత్తానికి విజ్ఞప్తి. ఓన్లీ మా గ్రామ పంచాయతీలోనే కాకుండా చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామ పంచాయతీలు ఇదే విధంగా చేస్తే రాష్ట్రంలో అభివృద్ధి ముందుకు జరుగుతుందని చెప్తున్నాను.
ప్రతి ఇప్పుడు గ్రామ పంచాయతీ నుంచి వార్డు మెంబర్లుగా కానీ, సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ చాలామంది పోటీ చేస్తూ ఉంటారు. వాళ్ళు కనీసం ఒక్కొక్కరు 10-15 లక్షలు అట్లా ఖర్చు చేస్తూ ఉంటారు. అలా కాకుండా వ్యక్తులు మనుషులను తీసుకెళ్ళి తాపియడాలు, తినిపియడాలు చేసి వాళ్ళని చెడు అలవాట్లకు దగ్గర చేస్తూ ఉన్నారు. అట్లా చేయకుండా మంచి పనులకు గ్రామంలో మురికి నీరు బయటికి వెళ్ళడానికి ఏదైనా మంచి కార్యక్రమానికి ఉపయోగిస్తే ప్రజలు దాన్ని వాళ్ళ మంచోళ్ళని గుర్తించి ఓటేయడానికి మాత్రమే మేము ఇలా ఉద్దేశం. ఎవరైనా సరే హెచ్చరించినా వినకుండా అభ్యర్థులు మేము ఇట్లనే చేస్తాం, తాగుతాం, తినిపిస్తాం అని అంటే మాత్రం మేము ఆధారాలు పక్కా సేకరిస్తాం. ఈ విషయంలో ఏ స్థాయి వరకు వెళ్ళాలన్నా మేము సిద్ధంగానే ఉన్నాం.
ఇప్పుడు మేము మూడు తండాలు ఉన్నటువంటి యూత్ మొత్తం కూడా అందరూ కూడా ఒకరికొకరు సపోర్ట్ ఉంటారు. మీ మీద గొడవ దింపడానికి లేకపోతే ఈ విషయాన్ని అది చేయడానికి వేరే యూత్ను మీ మీదకి ఉసిగొలిపితే ఏం చేస్తారు అప్పుడు?
ఇప్పుడు యూత్ అంటే ఒక్కొక్క బ్యాచ్ ఉంటుంది, కానీ మంచి కోసం మేము అందరం ఉన్నాం. మా మంచికి ఎవరు వస్తే వస్తారో వాళ్ళు మంచి వాళ్ళు అవుతారు, చెడ్డోళ్ళు వస్తారు. ఎవరైనా వస్తే చూసుకున్నా ఎంతవరకైనా పోతాం.
మద్యం మందుకు అలవాటు కాకుండా, డబ్బుకు అలవాటు కాకుండా ఈ గ్రామంలో ఉన్నటువంటి ఓటర్లను మొత్తం కూడా మద్యానికి డబ్బుకు లోబర్చి గ్రామ అభివృద్ధి ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్టుగా గ్రామం వెనకబడి ఉండడం వలన యూత్ ఒక నిర్ణయం అయితే తీసుకున్నది. ఆ నిర్ణయమే హెచ్చరిక బోర్డు. ఆ హెచ్చరిక బోర్డు వలన యూత్ కూడా ధైర్యంగా ఉంది. రేపు ఎలాంటి సమస్య వచ్చినా మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండి మేము ఈ హెచ్చరిక బోర్డును పెట్టాం. ఇదే హెచ్చరిక బోర్డు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది ప్రతి గ్రామ పంచాయతీలో కూడా వెలవాలని ఆ యూత్ కోరుకుంటున్నారు.